మా హస్బెండ్కి సెకండ్ షిఫ్ట్ అయితే మాకు నైట్ షిఫ్ట్ అయిపోతుంది అనమాట. నేను పిల్లల్ని ఎయిట్ థర్టీకి నైటు పిక్ చేసుకురావాలి. నిన్నైతే నైన్ అయిపోయింది. ఎందుకు అంటే మధ్యలో బండి ఆగిపోయింది. వర్షం పడుతుంది, బాగా చలిగా ఉంది కదా, అందుకే బండి కూడా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఒక టెన్ మినిట్స్ ట్రై చేశాను, సెల్ఫ్ అయితే అస్సలు పనిచేయలేదు. గుడ్డి కన్నా మెల్ల మేలు అనేసి కిక్కు కొడితే స్టార్ట్ అయింది. ఇంటికి వచ్చి తిని పడుకున్నామో లేదో అప్పుడే పదకొండు గంటలకి మా హస్బెండ్ వచ్చి బస్ స్టాండ్కి వచ్చి పిక్ చేసుకో అన్నారు. పిల్లలిద్దరూ నిద్రపోతూ ఉన్నారనమాట. పిల్లలు ఎక్కడ భయపడతారా అని హాల్లో లైట్ వేసి లాక్ వేసుకొని బయటకు వస్తే రెండు కుక్కలు నా మీదకి వచ్చేసాయి అన్నమాట. రాయి దొరికితే కుక్కలుండవు, కుక్కలుంటే రాయి దొరకదు. పెళ్లి కాకముందు సాయంత్రం ఏడైతే చాలు ఇంటి బయటకే వచ్చేదాన్ని కాదు. చీకటి అంటే నాకు భలే భయము. అలాంటిది రాత్రి పదకొండు గంటలకి నేను చీకటికి భయపడలేదు, వర్షానికి, చలికి, అలాగే మనుషులకి అస్సలే భయపడకుండా వెళ్తున్నాను. కాకపోతే పిల్లలు ఎక్కడ లేస్తారా అనేసి ఒక్కటే బెంగెత్తుకునింది. అలాగే కుక్కలాగా ఆలోచించాను, ప్రతిరోజు నైట్ కుక్క అనుకుంటుందంట దుప్పటి కొనేయాలి అని. మళ్ళీ పొద్దున్నే అరే అనవసరంగా దుప్పటి కొనేద్దాం అనుకున్నానే అనేసి. అలా ఈ వీక్ మొత్తం నాకు అనిపిస్తుంది బైక్ ఎందుకు కొనలేదురా అప్పుడు అనేసి. బస్ స్టాండ్కి వెళ్ళానండి. చిమ్మ చీకటి, రోడ్డు పైన ఒక మనిషి కూడా లేరు.
మా హస్బెండ్ అయితే వచ్చేసాడు. ఈ పరిస్థితులు ఏంటో చూసే వాళ్ళకి చులకనగాను, వినే వాళ్ళకు వినసొంపుగాను, భరించే వాళ్ళకు భారంగాను ఉంటాయి.